Ram Talk తిరిగి స్వాగతం. తమిళనాడులో ఎన్నికలకింకా ఆరు నెలలు సమయం ఉంది. కానీ ఎన్నికల యుద్ధ వాతావరణం అప్పుడే వచ్చేసింది. అన్ని పార్టీలు కూడా ఎన్నికల రణరంగంలో గ్రౌండ్ లెవెల్కి వచ్చేసాయి. యాత్రలు మొదలుపెట్టాయి. అందరికన్నా ముందు మొదలుపెట్టిందంటే అన్నాడీఎంకేనే. ఈసారి ఎప్పుడూ లేని పద్ధతుల్లో ఈపీఎస్ జూలైలోనే యాత్ర మొదలుపెట్టాడు. ఇప్పటికీ నూట ఇరవై ఐదు పబ్లిక్ మీటింగ్స్ నూట ఇరవై ఐదు అసెంబ్లీ నియోజకవర్గాల్లో జరిపాడు. ఇది నాలుగో ఫేజు. ఇది సెప్టెంబర్ పదమూడుకి అయిపోతుంది. ఐదో ఫేజు సెప్టెంబర్ పదిహేడు నుంచి మళ్ళా మొదలవుతుంది. మొత్తం అక్టోబర్ చివరి దాకా రాష్ట్రం మొత్తం కూడా ఈ విధమైనటువంటి గ్రౌండ్ లెవెల్ ప్రిపరేషన్స్ చేసుకుంటున్నాడు పబ్లిక్ మీటింగ్స్ తోటి ఈపీఎస్. ఇది అన్నాడీఎంకే చేస్తూ ఉంది. దీని పేరు సేవ్ పీపుల్ సేవ్ తమిళనాడు, ఈ యాత్ర పేరు. ఇప్పుడు కొత్తగా ఉదయనిధి స్టాలిన్ మొదలుపెట్టాడు. మొన్న ఎప్పుడో కాంచీపురం కాంచీపురం నుంచి మొదలైంది. ఇది పబ్లిక్ మీటింగ్స్ కాదు. ఏంటంటే ఈయన దాదాపు డెబ్భై ఆరు జిల్లా యూనిట్లు ఉన్నాయి డిఎంకేకి. ఈ డెబ్భై ఆరు జిల్లా యూనిట్లని ఇండోర్లో మీటింగ్ పెట్టుకొని డెబ్భై ఆరు జిల్లా యూనిట్ల యాత్ర చేయబోతున్నాడు ఉదయనిధి స్టాలిన్. దీనికి తోడు ఎంకే స్టాలిన్ ఇప్పటికే నిన్న ఒక పిలుపిచ్చాడు. సెప్టెంబర్ పదిహేను అన్నాదురై బర్త్డే రోజు సెప్టెంబర్ పదిహేను మొత్తం ఎన్ని బూతులు ఉన్నాయంటే దాదాపుగా అరవై ఎనిమిది వేల పోలింగ్ బూతులు. ఆ అరవై ఎనిమిది వేల పోలింగ్ బూతుల దగ్గర మీటింగ్ పెట్టి ప్లెడ్జ్ తీసుకోమన్నాడు. ఏమనంటే save Tamil soil, save Tamil language, save Tamil dignity. అంటే బెంగాల్లో మమత ఏం చేస్తుందో ఇక్కడ తమిళనాడులో స్టాలిన్ కూడా అదే చేస్తున్నాడు. ప్రాంతీయ తత్వాన్ని రెచ్చగొట్టాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నారు. ద్రవిడియన్ మోడల్ టూ ఓ అట దీని పేరు. సో ఇది రెండో వైపు జరుగుతున్నటువంటిది. ఇక మూడోది టీవీకే విజయ్. తక్కువ ఆలోచించడానికి లేదు విజయ్ని. సెప్టెంబర్ పదమూడు నుంచి డిసెంబర్ ఇరవై వరకు, సెప్టెంబర్ పదమూడు ఇంకా జస్ట్ రెండు రోజుల్లోనే మొదలవుతుంది ఆయన యాత్ర. తిరుచిరాపల్లి తిరుచిరాపల్లి నుంచి మొదలయ్యి డిసెంబర్ ఇరవై దాకా మొదటి ఫేజు టీవీకే విజయ్ కంప్లీట్ చేయబోతున్నాడు.
ఇది చాలా ఇంట్రెస్టింగ్గా అందరూ కూడా ఎదురు చూస్తున్నారు ఏం జరుగుతుందనేది. అలానే బీజేపీ కూడా ఇప్పటికే వాళ్ళు బూత్ పోలింగ్ బూత్ పన్నా ప్రముఖులు అంటారు, పోలింగ్ బూత్ ఇన్ఛార్జీలతోటి మూడు జిల్లాలకు ఒక మీటింగ్ లాగా పెడుతున్నారు. ఇప్పటికీ తిరునెల్వేలిలో స్వయంగా అమిత్ షా వచ్చి పాల్గొన్నాడు ఫస్ట్ మీటింగ్. సెకండ్ త్వరలో దిండిగల్లో జరగబోతుంది. ఇట్లా మొత్తం ఏడు ప్రాంతాల్లో పెడతారట బీజేపీ కూడా. అదే కాదు, అయితే ఎన్టీకే సీమ్యాన్ అయితే ఎప్పుడో మొదలుపెట్టాడండి. సీమ్యాన్ అయితే సోల్ ఆర్మీ ఒక్కడే తిరుగుతూ ఉంటాడు. పిఎంకే అయితే వాళ్ళ తండ్రి కొడుకులు తన్నుకోవటంతోనే సరిపోతుంది. వీసీ వీసీకే సరే వాళ్ళది ఒక స్పెసిఫిక్ సెగ్మెంట్ దళితుల వరకే పరిమితమైన వీసీకే. దీంతో పాటు ఆశ్చర్యకరం ఏంటంటే కాంగ్రెస్ది ఎక్కడా వినపట్లేదండి. ఇటువంటి యాత్రలు ఇటువంటి ఏమీ చేయట్లేదు కాంగ్రెస్. మరి అసలు కాంగ్రెస్ని గురించి చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. ఏంటంటే కాంగ్రెస్కి నిజంగా బేస్ ఉంది అక్కడ తమిళనాడులో, కానీ రాను రాను అది జూనియర్ పార్ట్నర్ డిఎంకేగా ఉండటానికే ఇష్టపడతా ఉంది. రేపొద్దున ఏం జరుగుతుందో కూడా ఎవరైనా చెప్పలేము, ఎందుకు కామ్గా ఉంటుందో కూడా తెలియదు. అయితే ఇప్పుడు తమిళనాడు మొత్తం కూడా రెండు అంశాలు డామినేట్ చేస్తున్నాయండి మొత్తాన్ని కూడా. ఇప్పుడు ఈ యాత్రలు అయితే అన్ని పార్టీలు చేస్తున్నా కూడా డామినేట్ చేస్తున్నాయి రెండే రెండు అంశాలు తమిళనాడులో. ఏమిటి అంటే ఇవాళ విజయ్ యాత్ర ఎలా ఉండబోతుంది, విజయ్కి ఎంత పర్సంటేజ్ ఆఫ్ ఓట్స్ వస్తాయి, ఆయన ముక్కోణ పోటీ తీవ్రంగా పోటీ ఇవ్వగలుగుతాడా లేకపోతే ఓట్ కట్టర్గా మిగులుతాడా, ఇది ఆసక్తిగా గమనిస్తున్నారు. ఇప్పటికైతే కొంతమంది ఒపీనియన్ పోల్స్ వాటిల్లో మాత్రం విజయ్కి బాగానే ట్రాక్షన్ ఉందని చెప్తున్నారు. ఇప్పుడు జేవీసీ శ్రీరామ్ తమిళనాడు ఆల్రెడీ ట్రాక్షన్ నడుపుతున్నాడు. ఆయన నడుపుతున్న ట్రాక్షన్లో ఇవాళ చూస్తే విజయ్కి అనుకోకుండా అనూహ్యంగా బ్రహ్మాండమైనటువంటి ఓట్ క్యాచర్గా రాబోతున్నాడు అనేది ఆయన అంచనా. అంటే మరి వస్తే ఎవరిని ఎవరు ఓట్లు తీసుకుంటాడు, ఇది కూడా ఇంకొక చాలా ఆసక్తికర. ఇది తీసుకునేది ఇంతకుముందు ఏమనుకున్నారు, ఆయన డిఎంకేకి వ్యతిరేకంగా మాట్లాడుతున్నాడు కాబట్టి డిఎంకే వ్యతిరేక ఓట్లో చీలిక వస్తుంది అనుకుంటున్నారు. కానీ ఇక్కడ మనం పొరపాటు పడుతున్నాం. విజయ్కి రెండు ఓటర్ బేస్లు ఉన్నాయి. ఒకటి క్రిస్టియన్ ఓటర్ బేస్, చాలా పవర్ఫుల్ తమిళనాడులో, అది ఇప్పటిదాకా డిఎంకే కూటమి వైపు ఉంది, అది విజయ్ని బ్యాక్ చేస్తుందని చెప్తున్నారు. రెండోది దానికన్నా ముఖ్యమైనది ద్రవిడ ఓటర్ బేస్, చాలా చాలా ఇంపార్టెంట్. తమిళనాడులో ద్ర ద్రవిడ ఓటర్ బేసే అంటే స్ట్రాంగ్గా డిఎంకే వైపు ఉంటుంది, కొంచెం The sub కాన్షియస్గా అన్నాడీఎంకే వైపు కూడా ఉంటుంది. ఈ ద్రవిడ ఓటర్ బేస్ను కూడా కొల్లగొడుతున్నాడు విజయ్ అనేది. ద్రవిడ ఓటర్ బేస్ను కొల్లగొట్టినా, క్రిస్టియన్ ఓటర్ బేస్ను కొన్న కొల్లగొట్టినా నష్టపోయేది డిఎంకే కూటమి, ప్రధానంగా డిఎంకే కూటమి, అన్నాడీఎంకే కూటమి కాదు. కాబట్టి విజయ్ ప్రధానంగా డిఎంకేకే గండి పెట్టబోతున్నాడు అనేది శ్రీరామ్ అంచనా. చూద్దాం అది ఏమవుతుందంటే, ఒక వ్యక్తిని గురించి నేను చెప్పలేను, మత్ ఇది మాత్రం నాకున్నటువంటి అంచనా. నేను మొదట్లో కూడా అంతకుముందు వీడియోలో చెప్పాను, మీ అందరూ చెప్తుంది వేరు, నాకున్న అంచనా ప్రకారంగా డిఎంకే ఓట్లే ప్రధానంగా కొల్లగొడతాడు అనేది. ఎందుకంటే ఇది మరో డిఎంకే పార్టీ, తేడా ఏం లేదు విజయ్ ఖాన్ ఇంకొకరికి. సరే, దీంతో పాటు రెండో ఆసక్తికర అంశం ఏంటంటే తమిళనాడులో ఇవాళ అన్నా డిఎంకేలో అంతర్గత కుమ్ములాట చాలా తీవ్రమైంది. ఓపీఎస్ని చేర్చుకోనుగాక చేర్చుకోను అన్నాడు, ఆయన ఎన్డీఏ నుంచి బయటికి వెళ్ళిపోయాడు. ఇటీవల సర్ప్రైజింగ్గా టీటీవీ దినకరన్ ఏఎంఎంకే ఆయన కూడా నేను ఎన్డీఏ నుంచి బయటికి వెళ్ళిపోతున్నానని చెప్పాడు. ఆయన ఈపీఎస్ మీద కోపంతోనే వెళ్ళిపోయాడు, బీజేపీ మీద కోపం కాదు, ఈపీఎస్ తోటి కోపంతో. కొత్తగా ఇప్పుడు సెంగొట్టియన్, ఈయన సీనియర్ లీడర్, అది అన్నామలై ఉన్న ప్రాంతంలోనే ఈరోడు ఈరోడ్లోనే ఉంటాడు ఈయన. ఈయన ఆయన కన్నా సీనియర్ లీడరు, అదే సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి. ఈయన ఇవాళ ఒక పది రోజులకి అల్టిమేటం ఇస్తే మీరు అన్ని గ్రూపులను కలుపుకెళ్ళాలని చెప్పి ఈపీఎస్కి ఈయన్ని పదవులు అన్నింటిలో నుంచి తొలగించాడు ఈపీఎస్. ఈయన ఇప్పుడు వెళ్ళి అమిత్ షాని, నిర్మలా సీతారామన్ని కలిశాడు. అంటే ఇక్కడ ఇంకొక ఇంట్రెస్టింగ్ ఫినామినా మనం చూడాలి. ఎందుకనంటే ఓకే, ఇక్కడికి వచ్చినప్పుడు మోడీ ఓపీఎస్ని కలవలేకపోవచ్చు, కానీ ఢిల్లీ వెళ్ళి మరి కలవాలనుకున్న వాళ్ళు కలుస్తున్నారు. సెంగొట్టియన్కి అమిత్ షా ఇంటర్వ్యూ ఇచ్చాడు, నిర్మలా సీతారామన్ ఇంటర్వ్యూ ఇచ్చింది. అంటే they are entertaining other factions within A D M K. E P S కాకుండా మిగతా ఫ్యాక్షన్స్ను కూడా ఎంటర్టైన్ చేస్తుంది బీజేపీ. ఇది చాలా ఆసక్తికరంగా ఉంది, ఎలా మారబోతుంది అంటే పైకి చెప్పేది ఏంటంటే బీజేపీ నైనార్ నాగేంద్ర చెప్పినా, అన్నామలై చెప్పినా, ఇంకొకరు చెప్పినా ఒకే మాట చెప్తున్నారు. ఏమంటున్నారంటే మేము అన్నాడీఎంకేలో ఉన్నటువంటి అన్ని గ్రూపులు కలవాలని కోరుకుంటున్నాం, కాకపోతే మాకేం రోల్ లేదు దాంట్లో. ఎందుకంటే డిఎంకేని ఎదుర్కోవాలి అంటే మాత్రం అలా అయితేనే డిఎంకేని అధికారం నుంచి గద్దె దించగలం అనేటువంటిది బీజేపీ చెప్తున్నటువంటి వాదన. ఇది ఏం జరుగుతుంది ఏంటో చెప్పలేను, కానీ మొత్తం మీద ముక్కోణపు పోటీ ఖాయం, అంతవరకు గ్యారంటీ. ఎవరు ఆధిక్యంలో ఉంటారు అనేది ఒకనాడు అనుకున్నాం డిఎంకే కూటమికి న్యూమరికల్గా అర్థమెటిక్స్ చూస్తే ఈ అలియన్స్ పది ప పది పార్టీల కూటమి ఉన్నది కాబట్టి వాళ్ళకి అడ్వాంటేజ్ ఉంటుంది అనుకున్నాం. కానీ ప్రభుత్వ వ్యతిరేకత ఎక్కువ ఉన్నదనుకోండి, ఆ అడ్వాంటేజ్ డిఎంకేకి ఉండదు.
మరి విజయ్ దానివల్ల లాభ పొందుతాడా, అన్నాడీఎంకే లాభ పొందు, ఎన్డీఏ లాభ పొందుతుంది అనేది ఇంకా టైం ఉంది. డిసెంబర్ దాకా ఈ యాత్రలన్నీ కంప్లీట్ అయ్యి ఎవరు ఎటుంటారో తెలియటం అనేది సమీకరణలు పూర్తయిన రోజే మనం చెప్పగలం ఏం జరుగుతుంది అనేది. కాకపోతే పరిణామాలు మాత్రం చాలా ఆసక్తికరంగా మారుతూ ఉన్నాయి. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.